నమస్కారం, వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం చంద్రబాబు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన సీఎం. రామవరప్పాడులోని శ్రీ వెంకమ్మ పేరంటాల అమ్మవారి దేవస్థానానికి పట్టు వస్త్రాలు సమర్పించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేక పూజల నిర్వహణ. వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని ఎమ్మెల్యే వెల్లడి. నగరంలోని MG road, Kabela, YVR estate, Ajit Singh Nagar ప్రాంతాలన్నీ పర్యటించి క్షేత్రస్థాయిలో పరిశీలించిన విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర కబేలాను మరింత అభివృద్ధి చేయాలని అధికారులకి ఆదేశం. సీఎం చంద్రబాబు నాయుడు పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో పర్యటిస్తున్నారు. వాసవి కన్యక పరమేశ్వరి ఆత్మార్పణ దినం సందర్భంగా ఇక్కడి ఆలయంలో అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు స్థానిక మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద ముఖ్యమంత్రికి మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి చేరుకున్న సీఎంకి ఆలయ ప్రధాన అర్చకులు, అధికారులు, సిబ్బంది పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం చంద్రబాబు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆర్యవైశ్యుల పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పెనుగొండలో కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే.
భక్తిభావం పెరుగుతుంది. ఇంకా ఈ తల్లి ఆశీస్సులు తీసుకోవడానికి అందరూ కూడా ఆసక్తి చూపించే పరిస్థితి వస్తుంది. అహింసకు, ఆత్మత్యాగానికి, ధర్మ నిరతికి, శాంతికి ప్రతిరూపం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. అమ్మను వేడుకుంటే శాంతి, సంపద, రక్షణ, ఆశీస్సులు మెండుగా లభిస్తాయని అందరికీ నమ్మకం. ఇక్కడుండే వాళ్లే కాకుండా దేశం మొత్తం వయస్సులంతా పూజించే ఏకైక దేవత కన్యకా పరమేశ్వరి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన చూస్తే 2600 ఏళ్ల క్రితం ఈ తల్లి చరిత్ర అందరం కూడా ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఆ చరిత్ర తెలిస్తే మనం కూడా త్యాగాలకు ఏ విధంగా విలువిస్తామో అర్థమవుతుంది. ఇక్కడే మీరు చూస్తే 2600 సంవత్సరాల కంటే ముందు పెనుగొండ పాలకులు ఆర్య వైశ్యులైన కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ దంపతులకి పుట్టిన కుమార్తె వాసవి కన్యకా పరమేశ్వరి.
ఆమెను చూస్తే, ఆ తల్లిని చూస్తే భగవంతుడు ఆశీస్సులతో పుట్టినటువంటి తల్లి, కలియుగ దేవత కన్యకా పరమేశ్వరి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేవుణ్ణి చూసినప్పుడు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారమే ఆమె ఇక్కడ పుట్టింది. పుట్టడమే కాదు, గుణవంతురాలు, తెలివైనది, సమాజం పట్ల అత్యంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా పుట్టుకతోనే లక్షణాలతో పుట్టి ఆవిడ పెరిగే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఆడబిడ్డ ఆ రోజుట్లోనే రాజమహేంద్రవరాన్ని పరిపాలించే విష్ణువర్ధనుడని రాజు పక్కనే పరిపాలించేవాడు. ఈవిడ గుణగణాలు తెలుసుకుని ఆయన ఈవిడ్ని పెళ్లి చేసుకోవాలని వాళ్ళ తండ్రితో సంప్రదించే పరిస్థితికి వస్తారు. కానీ ఆ రోజు చూస్తే 714 మంది
ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ సందర్భంగా రామవరపాడులోని శ్రీ వెంకమ్మ పేరంటాలు అమ్మవారి దేవస్థానంలో ప్రభుత్వ విప్ గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు వాసవి పేరంటాలమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమల్ని సమర్పించారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ఆలయ అధికారులు, పాలక మండలి సభ్యులు, ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే యార్లగడ్డ మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని చెప్పారు. సమాజంలో ఆర్యవైశ్యుల పాత్ర కీలకమని, రాష్ట్ర అభివృద్ధిలో ఉద్యోగాల కల్పనలో ఆర్యవైశ్యుల పాత్ర శ్లాఘనీయమని అన్నారు. గత ప్రభుత్వం ఆర్యవైశ్యుల మనోభావాలని దెబ్బతీస్తే కూటమి ప్రభుత్వం అందుకు భిన్నంగా ఆర్యవైశ్యులకి పెద్దపీట వేస్తుందని చెప్పారు.
మరి వైశ్య కులానికి భాస్కరాచార్యులు ప్రప్రథమ గురువు. ఆయన గురుదేవుని కోరుకుంటున్నాం. ఓం భాస్కరాచార్య పుండరీకాక్ష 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 నమః. ఏతేషాం పుణ్యానాం బ్రహ్మకర్మ సమాపనే. నడుము నిటారుగా చేసి ఈ మూడు వేల దగ్గర నమస్కారం పెట్టుకుంటూ కుడి ముక్కులో గాలి పీల్చి కుడి ముక్కులో మూసి ఎడమ ముక్కులో గాలి వదలడం, ఎడమ ముక్కులో గాలి పీల్చి ఎడమ ముక్కులో మూసి కుడి ముక్కులో గాలి వదలడం చేసి మనసులో ఓంకారం అనుకుంటూ కళ్ళు మూసుకోండి. చక్కగా ఓం ప్రణవస్య పరబ్రహ్మర్షిః
వాసవి అమ్మవారి ఆత్మార్పణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రభుత్వం తరఫున నిర్వహిస్తాం మీ అందరికీ తెలిసిందే. ఆర్యవైశ్యుల పాత్ర ఈ సమాజంలో వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు గతంలో కల్పించడంలో కానీ, ఎంఎన్సీ కంపెనీలు, ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అని రాకముందు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన దాంట్లో ఆర్యవైశ్యుల పాత్ర శ్లాఘనీయం, అది కాదనలేని నిజం. అలాగే ఆర్యవైశ్యులు మనోభావాల్ని గత ప్రభుత్వం దెబ్బతీస్తే ఎన్డీఏ ప్రభుత్వం అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రభుత్వం తరపున నిర్వహించడం శుభసూచకం. అలాగే సమాజంలో ఆర్యవైశ్యుల పాత్ర ఎలా అయితే శ్లాఘనీయమో ఈ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. ఆర్యవైశ్యుల మనోభావాలను ప్రభుత్వం గుర్తించింది. గతంలో ఏదైతే రథం తగలబడిపోయిన విషయంలో కానీ, గోదావరి జిల్లాలో ఇలా ఏది జరిగినా హైందవ సంస్కృతికి భిన్నంగా హిందూ దేవాలయాల మీద డిఫరెంట్గా పరిస్థితి మనం చూసాం. రాజకీయాల గురించి మాట్లాడటం గుడి దగ్గర మంచిది కాదు, కానీ ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించారంటే ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రజల్ని, ఆర్యవైశ్యుల్ని, సోదరులందరినీ కోరుతున్నాను. Thank you.
కబేలను మరింత అభివృద్ధి చేయాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు. శుక్రవారం ఉదయం తన పర్యటనలో భాగంగా MG road, Kabela, YVR estate, Ajit Singh Nagar ప్రాంతాలన్నీ పర్యటించి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. కబేలాను మరింత అభివృద్ధి చేయాలని, కబేలాలు కల్పించిన సౌకర్యాలను సద్వినియోగపరచుకోవాలని, నిత్యం వ్యర్థ నివారణ చేస్తుండాలని అన్నారు. 58వ డివిజన్లో గల వైవీఆర్ ఎస్టేట్లో నిర్మాణం దశలో ఉన్న 1500 కిలోమీటర్ల ఎలివేటెడ్ లెవెల్ సర్వీస్ రిజర్వాయర్ని పరిశీలించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్ నియామకం ఇకపై రాష్ట్ర ప్రభుత్వాలకి, మంత్రి మండలికి లేదని, గవర్నర్ పరిధికి యూజీసీ అప్పగించడం దుర్మార్గమని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ అన్నారు. ఇదే అంశంపై శుక్రవారం మధ్యాహ్నం నగరంలోని కొత్తపేటలో గల మల్లెలింగం భవన్ నుంచి కొత్తపేట భగత్ సింగ్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం మీడియాతో బందెల నాజర్జీ మాట్లాడారు.
చేయడానికి, హిందుత్వ భావజాలం తేడానికి, మతోన్మాద శక్తులుగా మార్చడానికే ఈ ప్రతిపాదన చేస్తామని చెప్పని ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులుగా పిలుపునిస్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్గా. ఈరోజు ఇదే ప్రతిపాదన కనుక ఈ రాష్ట్రంలో కొనసాగితే ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రొఫెసర్లకు ఎవరికి వీసీ నియామకాలు రావు. కేవలం అంబానీ అదాని పేరు చెప్పిన మాత్రమే వస్తాయి. కాబట్టి మేధావులు, ఉపాధ్యాయులు, విద్యావంతులు మొత్తం కలిసి ఈ ప్రతిపాదనను వ్యతిరేకించవలసిందిగా ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
విద్యా విధానాలు రాష్ట్ర జాబితాలో ఉండాలని రాష్ట్ర ఏఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షులు సాయి కుమార్ డిమాండ్ చేశారు. విజయవాడ లెనిన్ సెంటర్ నందు ఏఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షులు సాయి కుమార్ మాట్లాడారు. కేంద్రం చేతుల్లో నేడు యూసీజీ విద్యా విధానాలు ఉండటం బాధాకరమని అన్నారు. కేంద్రానికి సానుకూలంగా ఉన్న వ్యక్తుల్ని నేడు వైస్ ఛాన్సలర్గా ఎన్నుకుంటున్నారని విమర్శించారు.
కమిటీ వేసేవాళ్ళు, ఒకరు యూజీసీ నుంచి ఉండేవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నామినీ ఒకరు ఉండేవాళ్ళు, ఆయా యూనివర్సిటీల నుంచి ఒక నామినీ ఉండేవాళ్ళు. ముగ్గురు పేర్లతో నామినీలు ఏర్పాటు చేసిన తర్వాత గవర్నర్ కు సిఫారసు చేసి గవర్నర్ ఒక పేరుని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేసిందో దాన్ని వైస్ ఛాన్సలర్ గా గతంలో నియామకం చేపట్టారు. కొత్తగా యూజీసీ తెచ్చిన నియామక ముసాయిదాలో అటువంటి పరిస్థితి ఎక్కడ కూడా సెర్చ్ కమిటీల పేరు లేకున్నా, లేకపోతే నామినీల పేరు లేకున్నా డైరెక్ట్ గా గవర్నరే నియామకం చేపడతారని చెప్పేసి ఈరోజు యూజీసీ ముసాయిదా చేపడుతోంది. అదేవిధంగా యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ నియామకాలు కూడా గతంలో అతను పిహెచ్డి చేసిన వాళ్ళు ఉండాలి, లేకపోతే ఉన్నటువంటి ఆ 10 ఏళ్ల పాటు అక్కడ ఉపాధ్యాయుడిగా అనుభవం ఉండాలి, లేకపోతే నెట్ క్వాలిఫై ఉన్నటువంటి వాళ్ళు అసోసియేట్ ప్రొఫెసర్ గా ఉండేవాళ్ళు, లేకపోతే ఇతరత్ర పరిశోధనలు చేసే వాళ్ళు మాత్రమే ప్రొఫెసర్స్ గా నియామకాలు చేపట్టారు. కానీ ఈ రోజు యూజీసీ తెచ్చిన కొత్త ముసాయిదాలో అటువంటి అర్హత లేకున్నా మాస్టర్స్ డిగ్రీ ఉంటే చాలు, వాళ్ళు బయట అకాడమిక్ గా కానీ లేకపోతే ప్రభుత్వ రంగ సంవత్సరంలో ఉన్నటువంటి దాంట్లో 5-6 సంవత్సరాలు పనిచేస్తే చాలని చెప్పేసి కూడా ఈ రోజు యూజీసీ తెచ్చిందంటే ఈ రోజు విశ్వవిద్యాలయం పూర్తిగా కూడా నిర్వీర్యం చేస్తా ఉంది. యూనివర్సిటీని కూడా కాషాయమరణ చేయడానికి యూజీసీ చైర్మన్ గా ఉన్నటువంటి ప్రొఫెసర్ జగదీష్ కుమార్ ఆ వైపు ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISF గా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. విశ్వవిద్యాలయంలో స్వయం ప్రతిపత్తి దెబ్బతింటుంది. అదేవిధంగా రాష్ట్రాల యొక్క ఒక్కొక్క రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి ఉన్నది. రాష్ట్రాల ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నటువంటి యూజీసీ ముసాయిని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు AISF గా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్స్ నియామకాలు కానివ్వండి, యూజీ వైస్ ఛాన్సలర్ నియామకాల మీద కూడా గతంలో ఏ పద్ధతులు ఉన్నాయో వాటిని అనుసరించాలి. లేని పక్షంలో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం సన్నద్ధమవుతామని ఈ సందర్భంగా కేంద్ర
కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. యూజీసీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు గతంలో ఉన్నటువంటి విధానాల కన్నా కూడా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనుకూలంగా సానుకూలంగా వాళ్ళు చెప్పినటువంటి విధంగా ఈరోజు ఆ పద్ధతిలో వ్యవహరించడానికి యూజీసీలో ముసాయిదా కమిటీ అనేది ఒక నిర్ణయం తీసుకుని వచ్చారు. అంటే వాళ్ళకు అనుకూలంగా ఎవరైతే యూనివర్సిటీల్లో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ ని వారికి ఐడియాలజీ ప్రకారంగా కార్పొరేటీకరణకు, కాషాయీకరణకు దారితీసే విధంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని, ఆర్ఎస్ఎస్ భావజాలంలో కలిగినటువంటి వ్యక్తుల్ని ఈరోజు వైస్ ఛాన్సలర్ గా నియమించుకోవడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీనికి కారణం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే నూతన విద్యా విధానంలో భాగంగా వాళ్ళు చెప్పినటువంటి ఆచాతూచ తప్పకుండా అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు చెప్పిన పద్ధతిలో వాళ్ళు అమలు పరుస్తుంటే కేరళ రాష్ట్రం, తమిళనాడు ఇట్లాంటి రాష్ట్రాల్లో మీరు చెప్పినటువంటి మేము అమలు చేయమని చెప్పి వాళ్ళు విద్యా విధానాల్లో మార్పుల్ని వాళ్ళు వ్యతిరేకించుతూ విద్యను అనేది రాష్ట్ర జాబితాలో ఉండాలి, కేంద్ర జాబితాలో ఉండకూడదని వాళ్ళు వ్యతిరేకించిన సందర్భంలో వీళ్ళు ఈ విధానాన్ని వెనక్కి తీసుకుని వచ్చి మొత్తం రాష్ట్ర పరిధిలో లేకుండా కేంద్ర జాబితాలో తీసుకోవడానికి ఏ నిర్ణయం కూడా రాష్ట్ర పరిధిలో లేకుండా మొత్తం కూడా కేంద్ర చేతుల్లో చెప్పు చేతుల్లో తీసుకునే పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటి తీరుని వ్యతిరేకిస్తూ ఏఐఎస్ఎఫ్ ఈ సందర్భంగా ముసాయిదా కమిటీని మొత్తం కూడా ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగించే అవకాశం లేదని మంత్రి నారా లోకేష్ ప్రకటించడం సిగ్గుచేటని వాలంటీర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లంకా గోవిందరాజులు పేర్కొన్నారు. గత ప్రభుత్వం వాలంటీర్లని రెన్యువల్ చేయలేదని ఎన్నికల ముందు కూటమి నాయకులకి తెలీదా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి స్పందించి వాలంటీర్లను కొనసాగించాలని, బకాయి జీతాలను చెల్లించాలని డిమాండ్ చేశారు.
పేరు మమతా అండి, నేను రాష్ట్ర వాలంటీర్ అండి. ఈ మీడియా ద్వారా ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే తెలియజేస్తున్నామండి. మేము గత 7 నెలల నుంచి మరి అనేక కార్యక్రమాలు చేసుకుంటా వచ్చాము. అయినప్పటికీ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన అనేది వాలంటీర్ వ్యవస్థ పట్ల ఈ రోజుకి రాలేదండి. మరి మొన్న పోయిన నెల చూసుకుంటే బడ్జెట్ సమావేశంలో మాకు ఏమన్నా వస్తుంది రిజల్ట్ అనేది చాలా ఆశతో మేము ఎదురు చూసాము. కానీ మేము అనుకున్న దానికి వ్యతిరేకంగా మరి మమ్మల్ని భయాందోళనకు గురి చేసిన సంఘటనలు జరిగినాయండి. మరి రేపు 6వ తారీఖున జరిగే సమావేశంలో వాలంటీర్ల వ్యవస్థ పట్ల ఏమన్నా స్పందన రాని పక్షంలో మేమందరము మరి ఫిబ్రవరి 17వ తారీఖున అందరం కలిసికట్టుగా ఆమరణ నిరాహార దీక్షకి మేము సంసిద్ధం అవుతున్నాం తెలియజేస్తున్నాము. అంతేకాదు మరి మేము అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. మరి మీరు అన్నారు కదా ప్రజల అభిప్రాయం మీద ఈ ప్రభుత్వం నడుస్తుందని, మరి ప్రజల అభిప్రాయం కోసం మేము రేపు 31వ తారీఖున విజయవాడ లెనిన్ సెంటర్ నందు సంతకాల సేకరణ చేయబోతున్నాము. మరి సంతకాలు ఎవరంటే వాలంటీర్ వ్యవస్థ కావాలి అనే వాళ్ళు వచ్చి చేయబోతున్నారని ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు మరి వచ్చే నెల 10వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు జనాలతో మమేకమై జనాల మధ్యలోనికి వెళ్ళి మీరు ఎలా అయితే మరి ఎన్నికల్లో మరి ఓట్ల ద్వారా గెలిపించుకొని మరి ఈ రోజు మరి అధికారాన్ని మీరు చేజిక్కించుకున్నారో అలాగే మా వ్యవస్థను కూడా మేము మా ప్రజల ద్వారానే మేము మీ ముందుకు తీసుకురాబోతున్నామండి. ప్రజా బ్యాలెట్ ద్వారా మేము మా జనాల్లోకి వెళ్తున్నాము. మరి మీరు అన్నారు కదా లేని బిడ్డకు పేరు ఎలా పెట్టాలని, ఆ బిడ్డ కావాలా వద్దా అనేది ప్రజలే తీర్పు ఇవ్వబోతున్నారని మేము ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాము. మరి నారా లోకేష్ సార్ అన్నారు మొన్న లేని బిడ్డకు పేరు ఎలా పెట్టాలని. సార్ లేని బిడ్డ ఉన్న బిడ్డ ఈ ప్రజా బ్యాలెట్ ద్వారా ఈ యొక్క సంతకాల సేకరణ ద్వారా మీరే తెలుసుకోవాలని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అంతేకాదు మరి వాలంటీర్ల వ్యవస్థ పట్ల మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాలని మేము ఆశిస్తున్నాము. మీరు ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశారో మీ వ్యవస్థను కొనసాగిస్తాము, మీ గౌరవ వేతనాలు 5,000 నుంచి 10,000 పెంపు చేస్తామని మీరు అనేక పర్యాలు మాకు హామీ ఇచ్చారు. అటువంటి హామీల్ని ఇప్పటి వరకు మీరు నెరవేర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక ముందు జరగబోయే కేబినెట్ సమావేశంలో కానీ బడ్జెట్ సమావేశంలో కానీ మా గురించి రాని పక్షంలో 2,60,000 మంది వాలంటీర్లతో వాళ్ళ కుటుంబాలతో సహా మమేకమై మేమందరము మరి ఆమరణ నిరాహార దీక్షకి మేము సిద్ధమవుతున్నామని ఈ యొక్క మీడియా ద్వారా కూటమి ప్రభుత్వాన్ని మేము తెలియజేసుకుంటున్నాము.
అంకా గోవిందరాజులు, వాలంటీర్ల అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాం. ఈ వీడియో ఈ రోజు ప్రెస్ మీట్ గల కారణం ఏమిటంటే, వాలంటీర్ల సమస్య మీద గత 7 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేక పర్యాయాలు అనేక రకాలుగా అయ్యా మేము ఇబ్బందులు పడుతున్నాం, చాలా ఇబ్బందులు ఉన్నారు, మీరు ఎన్నికల మాట ఇచ్చారు నిలబెట్టుకోమని చెప్పి అనేక పర్యాలు తిరిగినప్పుడు కూడా ఎక్కడ కూడా దున్నపోతు మీద వాన పొడిచినట్టే ఉంది తప్ప ఎక్కడ కూడా మమ్మల్ని ఎక్కడ కూడా విధులు తీసుకునే ఆలోచన లేదు. నోటికి వచ్చిన విధంగా మాట్లాడుతూ వచ్చారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఇక ఆఖరి ప్రయత్నంగా ఫిబ్రవరి 17వ తారీఖున ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమయ్యాం. దాన్ని ప్రకటించడం కోసం ఈ రోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజున ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నాం. ఉగాది పండుగ రోజున ఉగాది పచ్చడి తిని మీరు ఏం చెప్పారయ్యా, ఒకసారి మరొక్కసారి మీడియా రూపంలో మిమ్మల్ని గుర్తు చేస్తున్నాం. మీకు గత ప్రభుత్వం వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు, మీకు ఉద్యోగ భద్రత కల్పించేది నేను, నెలకి 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తానని చెప్పిన వ్యక్తులు మీరు ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ వారాహి వాహనం మీద తిరుగుతున్న పవన్ కళ్యాణ్ గారు అయితే, చెల్లెమ్మ మీ పొట్టకొట్టి అన్నయ్యని కాదు, లక్షల మంది దాకా ఉన్నారు, మీ పొట్టకొట్టి అన్నయ్యని కాదు, మీకు 10,000 రూపాయలు ఇస్తానమ్మా అని చెప్పిన వ్యక్తులు, ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టిన వ్యక్తులు ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత మీరు ఎలా మాట్లాడుతున్నారయ్యా, జీవోలు లేవు అని చెప్తున్నారు, ఎంతవరకు ఇది కరెక్ట్? మీకు జీవోలు లేవు అని చెప్పి మీరు జూన్ నెలలో అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై నెలలో అసెంబ్లీ జరిగినప్పుడు మీకు తెలియదా అని చెప్పి మేము అడుగుతున్నాం. అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పారు మీ మంత్రివర్యులు? వ్యవస్థ ఉందా అంటే ఉంది, వ్యవస్థ కొనసాగుతుందంటే కొనసాగుతుంది, వాళ్ళకి ఎలాంటి పని చెప్తున్నారు త్వరలోనే తెచ్చిస్తున్నాం అని చెప్పారు. మరి నవంబర్ నెలాఖరుకు వచ్చేపాటికి ఏమైపోయిందా అని చెప్పేసి మేము ఈ రోజు మీడియా రూపంలో అడుగుతున్నాం అనమాట. జీవోలు లేవు అని చెప్పేసి అంటారు. ఆగస్టు 4వ తారీఖున జీవోలు లేవు, చంద్రబాబు నాయుడు గారు చక్కటి ప్లాన్ చేస్తున్నారు, మీ అందరికి జీవోలు ఇస్తారు, అందుకే మీకు గౌరవ వేతనం లేట్ అయింది, త్వరలో ఇవ్వబోతామని చెప్పారు మా డోరా వీర ఆంజనేయ స్వామి గారు. మరి ఆగస్టు 9కి వచ్చేప్పటికి జీవోలు మేము తయారు చేస్తాం గట్టిగా చెప్పాడు. ఈ లోపల నవంబర్ నెల వచ్చేప్పటికి ఏం జరిగిందో మా ఎవరికి అర్థం కావట్లా. మేము అప్పటికి పోరాటాలు చేస్తున్నాం, ఇబ్బంది పడుతున్నాం అయ్యా ఇబ్బంది పడుతున్నామని. నవంబర్ నెలాఖరికి వచ్చేప్పటికి ఉన్నటువంటి ఆధార్ పట్టిక నుంచి ఆధార్ తీసేశారు. తీసి వాలంటీర్ వ్యవస్థలో వాలంటీర్లే లేరు, మేమేం చేయలేమంటూ జీవోలు లేవు, లేని పెట్టకి మేము పేరు ఎలా పెట్టాలని మళ్ళీ నవంబర్లో నెలాఖరు జరిగిన అసెంబ్లీలో ఆ రకంగా మాటలు చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ప్రశ్నిస్తూ అనేక పర్యాయాలు మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తూ వచ్చినప్పుడు నారా లోకేష్ గారు విశాఖపట్నంలో చెప్తూ పుట్టన పెట్ట మీకు మేము ఎక్కడ పేరు పెడతాం, మా మంత్రి చెప్పారు కదా, వ్యవస్థ మేము కొనసాగించలేమని చెప్పి చెప్పారు. అది విన్న మా వాలంటీర్ ఒక ఆవిడ తూర్పుగోదావరి జిల్లాలో ఆర్థిక పరమైన ఇబ్బందులు పడుతూ ఇక వచ్చే పరిస్థితి లేదు, మా వాళ్ళందరూ పోరాటం చేస్తున్నారు, వస్తుందని ఎక్కడ ఆశించింది, ఇక వచ్చే పరిస్థితి లేదు, సాక్షాత్తు సీఎం కొడుకే రాదు అని చెప్పిన తర్వాత ఇక కష్టమని అమ్మాయి ఆత్మహత్య చేసుకుందనమాట. అది అందరూ టీవీ రూపంలో పేపర్ రూపంలో ఇది కూడా ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యగా మేము ప్రకటిస్తూ మేము చాలా కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వచ్చాం. అయినా కూడా ప్రభుత్వం చలనం లేకుండా మౌనంగా కూర్చుంది. ఇక ఆఖరి ప్రయత్నం మేము ఫిబ్రవరి 17 తారీఖు ఆమరణ దీక్ష పూనుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం చలనం కలిగి 2,60,000 కుటుంబాలు ఆదుకోకపోతే ఖచ్చితంగా విజయవాడలో పెద్ద ఎత్తున జరగబోతుంది. దానికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మమ్మల్ని ఏదో అరెస్ట్ చేస్తాం, అరెస్ట్ చేసి మేము కంప్లైంట్ చేస్తాం అంటారు. అరెస్ట్లో కూడా భయపడేది లేదు. గతంలో మీరు అరెస్ట్ చేశారు, అరెస్ట్లో కూడా మేమేం భయపడాలా, కేసులకి మాకేం మేము భయపడే రకం కావు.
ఖచ్చితంగా 2,60,000 కుటుంబాలు ఆదుకునేంత వరకు కూడా వెనకడేది లేదు. రేపు ఫిబ్రవరి 17 తారీఖు దీక్షనే కొనసాగిస్తామని చెప్పేసి మీడియా రూపంలో చంద్రబాబు నాయుడు గారిని, ప్రభుత్వ ఎన్డీఏ కూటమిని కూడా తెలియజేయడం జరుగుతుంది.
గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముదిరాజులకు ఇచ్చిన వాగ్దానాలని అమలు చేయలేదని, ముదిరాజుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యవహరించారని రాష్ట్ర ముదిరాజ సంఘం అధ్యక్షులు చప్పిడి కృష్ణమోహన్ ముదిరాజు స్పష్టం చేశారు. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వ గెలుపు కోసం ముదిరాజులు అంకిత భావంతో పనిచేశారని, నామినేటెడ్ పోస్టుల కేటాయింపులో ముదిరాజులకి ప్రాధాన్యత ఇవ్వాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మిత్రులారా, ఈరోజు ముదిరాజ్ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే మా ముదిరాజ్ క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నామినేటెడ్ పోస్టులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో ఏంటంటే మేము ఎన్నికల్లో మా ముదిరాజు మొత్తం 50 నియోజకవర్గాల పైగా మేము ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసాం, కూటమి ప్రభుత్వానికి. దానికి కారణం ఏంటంటే గతంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా ముదిరాజు కులస్తులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. నెరవేర్చలేకపోగా మా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించారు. అసలు నలుగురికి 4 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఒక్కసారి మీ సమస్యలు మేము పరిశీలిస్తాం రండి అని చెప్పి సానుకూలంగా కూడా మాట్లాడిన సందర్భం లేదు. అందువల్ల మేము ఏంటంటే మా ఆత్మగౌరవం దెబ్బతినింది కాబట్టి మేము ఖచ్చితంగా లోకేష్ గారిని కలిసి ఎన్నికల ముందు ఆయన హామీ తీసుకొని మేము పార్టీ పనిచేయడానికి నిర్ణయం తీసుకున్నాం. నేను విజయవాడ పార్లమెంట్ సభ్యులు, ప్రజెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారి నాయకత్వంలో 200 మందితో మా అనుచరులు, పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులతో పార్టీలో చేరడం జరిగింది. చేరినాక రాష్ట్ర వ్యాప్తంగా 50 నియోజకవర్గాల్లో మా టీములతో పనిచేయించాం. మొత్తం టీడీపీకి అనుకూలంగా అన్ని నియోజకవర్గాల్లో పనిచేసాం. అందువలన మేము కష్టపడ్డాం కాబట్టి అన్ని బెదిరింపులు కూడా వచ్చినాయి మాకు. కొన్ని కొన్ని గన్నవరం లాంటి నియోజకవర్గాలు మా ఊర్లో ఎట్లా అడుగు పెడతారు చూస్తామని చెప్పేసి ఆ బెదిరింపులు కూడా లెక్క చేయకుండా సాహసంతో ధైర్యంతో మేము వెళ్ళి పనిచేసి పార్టీకి కూటమిని గెలిపించాం అభ్యర్థుల్ని. అందులో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కూడా ఉంది. గన్నవరం ప్రధానంగా వినుకొండ, గుడివాడ, కైకలూరు నియోజకవర్గాల్లో అయితే మేము ఆత్మగౌరవ సభలు కూడా పెట్టాం. ఎమ్మెల్యేలు పిలిచి మా సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళి మా ముదిరాజు సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి మీరు మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆయనకి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మా సమస్యలు తీసుకెళ్ళాం. వాళ్ళు సానుకూలంగా ఖచ్చితంగా స్పందించారు. నాకు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ పోస్ట్కై నా పేరు సీఎం గారు సిఫార్సు చేస్తూ లెటర్లు కూడా ఇచ్చారు. వీళ్ళంతా తలూరు, జగ్గయ్యపేట ఎమ్మెల్యేలు, గన్నవరం, ఇంకొన్ని ఎమ్మెల్యేలు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నామినేటెడ్ పోస్టుల ప్రకటనలో మా ముదిరాజు కులానికి ప్రత్యేకంగా ముదిరాజు సంఘానికి ప్రాధాన్యత కావాలి. ఎందుకంటే కులాన్ని అందరినీ కదిలించి ఎన్నికల్లో పనిచేసింది ముదిరాజు సంఘం. పార్టీలో చాలా మంది కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు, కానీ వాళ్ళు కులాన్ని అంతగా కదిలించారు. ఎందుకంటే ముదిరాజు సంఘానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏ కులం ఎక్కడైనా ముదిరాజు ఉంటే ఏ గ్రామంలో ఆ గ్రామానికి వెళ్ళి పిలిస్తే మీటింగ్ పెడితే 100 మంది వచ్చే పరిస్థితి ఉంది ఈ రోజున. పార్టీ నాయకులు అంటే పార్టీ కార్యక్రమాలు అమలు చేస్తారు, వేరే, దాన్ని మేము కాదను. పార్టీకి ఉండాలి సమ ప్రాధాన్యత. మాకు కూడా కులాన్ని మేము పనిచేసాం కాబట్టి, మేము కష్టపడ్డాం కాబట్టి మాకు కూడా ఉండాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. త్వరలో కూడా లోకేష్ బాబుని కలుస్తాం, సీఎం గారు కూడా కలిసి మా సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వాలని అనుకున్నాం. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే రాష్ట్రంలో విద్యా ఉపాధి, విద్యా రంగంలో, ఉపాధి రంగంలో, ఉద్యోగ రంగంలో వెనకబడి ఉన్నాం. అట్లాగే ప్రయారిటీ ఇవ్వడంతో పాటు మాకు పదవుల్లో ఉద్యోగాల్లో, ఉపాధి అవకాశాల్లో, నిధుల్లో కూడా మా వాటా మాకు ఇమ్మని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం చంద్రబాబు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన సీఎం. రామవరప్పాడులోని శ్రీ వెంకమ్మ పేరంటాల అమ్మవారి దేవస్థానానికి పట్టు వస్త్రాలు సమర్పించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేక పూజల నిర్వహణ. వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని ఎమ్మెల్యే వెల్లడి. నగరంలోని MG road, Kabela, YVR estate, Ajit Singh Nagar ప్రాంతాలన్నీ పర్యటించి క్షేత్రస్థాయిలో పరిశీలించిన విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర. కబేలాను మరింత అభివృద్ధి చేయాలని అధికారులకి ఆదేశం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.